నిన్ను ఎంతగా ప్రేమించి ఈ చక్కని మాటలు వ్రాయించి ఈ ప్రేమ లేఖ లాంటి 66 పుస్తకాలు నీ చేతిలో పెడితే, ఈ ప్రేమ లేఖ ఎప్పుడైనా చదివావా దేవుడిది? నీకు రాసిన ఈ ప్రేమ లేఖ 66 పుస్తకాల్లో దేవుడు నిన్నేం కోరుకున్నాడో, ఏమి చెయ్యమన్నాడో, ఎంత కాలం బ్రతుకుతావో ఎప్పుడైనా మీరు చదివారా? ఈ లోకంలో ఉన్న ప్రేమను నమ్ముతున్నారండి, మాయ ప్రేమను నమ్ముతున్నారు. ఆయన లవ్ ఎంత గొప్పదో తెలుసా? ఏమండి, దేవుడి ప్రేమ నీవు పుట్టక ముందు నీ నాలుక ఇవ్వాలనుకున్న దేవుడికి లోకంలో ఉన్న ఎన్ని రుచులు ఉన్నాయో అన్నీ ఈ నేల మీద పుట్టించాడండి. నీకు కళ్ళివ్వక ముందు ఎన్ని రంగులు కావాలో నువ్వు పుట్టకముందు భూమి మీదకి మానవుడు రాకముందే అన్ని రంగులు కలిగించాడండి, పుట్టించాడండి. ఎన్ని రుచులు కావాలో నాలుక, ఎన్ని సువాసనలు కావాలో ముక్కు, ఎన్ని శబ్దాలు సప్తస్వరాలు వినబడితే నువ్వు సంతోషించి ఒక ఇలా తల ఊపుతావు అని ఎన్ని శబ్దాలు పుట్టించాడండి ఆయన.